సౌందర్య గారి క్యారెక్టర్ని బ్యాడ్ చేయాలనే ఉద్దేశం కాదు. సౌందర్య గారు అంటే చాలా గౌరవం ఉంది మీకు, నాకు. కానీ ఇప్పుడు నేను చెప్పబోయేవి పచ్చి నిజాలు. సౌందర్య గారి వ్యక్తిగత జీవితం వేరు, సినిమా జీవితం వేరు. ఈ రెండిటి విషయాల గురించి పబ్లిక్ అనుకుంటున్నది వేరు. సౌందర్య గారు అందరిలాంటి వ్యక్తి. ముందుగా తన వ్యక్తిగత జీవితం చూసుకుంటే 6 నెలలు పెళ్ళైన 6 నెలలకు నాకు విడాకులు ఇచ్చేసేయి అని అడిగింది. చాలా తలపొగరుగా ప్రవర్తించింది, గౌరవం లేకుండా మాట్లాడింది. ఎందుకు ఏమిటి అన్నది ముందుగా మనం తెలుసుకుందాం. సౌందర్య గారు తన దూర బంధువైన రఘు అనే సాఫ్ట్వేర్ ఎంప్లాయీని పెళ్లి చేసుకుంది. పెళ్ళి అయిపోయింది, అంతా బాగానే ఉంది, సంసారం నార్మల్గానే సాగుతుంది. తర్వాత సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కొన్ని కొన్ని రూమర్స్ స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. భగవంతుడు మనకు ఎంతో ఇచ్చాడు, ఈ సినిమాలు ఇంకా ఆపేసాయి, నటించడం మానేసాయి, వద్దు, ఇంట్లోనే ఉండి మనం హాయిగా గడుపుదాం అని సౌందర్య భర్త చెప్పాడు. ఈ మాటలు సౌందర్య గారికి నచ్చలేదు. అలాగే సౌందర్య గారు బీజేపీలో జాయిన్ అయ్యి ప్రచారం చేయాలి, ప్రజాసేవ చేయాలి, అవకాశం దొరికితే రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవలో భాగంగా ఎమ్మెల్యేగానో ఎంపీగానో ఉండి ప్రజాసేవ చేయాలి అని డిసైడ్ చేసుకున్నారు. ఇవన్నీ తన భర్తకి నచ్చలేదు. చాలా వారించాడు, వద్దు, మనకి ఇంత ఇచ్చాడు, ఇంకేంటి, ఒక నటిగా చాలా సాధించావు, ఒక నటిగానే ప్రజల్లో గుర్తింపు ఉంది, తెలుగు రాష్ట్రాల్లో, సౌత్ ఇండియాలో అన్ని సినిమాల్లో చేసావు, అన్ని భాషల్లో చేసావు, వద్దు అని చాలా చెప్పి చూశాడు. ఈ వాదనలో భాగంగానే నీకు అంతగా నచ్చకపోతే విడిపోదాం అంటూ చెప్పినట్టు సమాచారం. ఎస్, ఇది పచ్చి నిజం. సౌందర్య గారి మైండ్ లెవెల్స్ ఇలా ఉంటాయి. మీరు అనుకోవచ్చు సౌందర్య గురించి తప్పుగా మాట్లాడుతున్నాడు, సౌందర్య గారి క్యారెక్టర్ నేను బ్యాడ్ చేయట్లేదు, సౌందర్య ఏమి దేవత కాదు, అలాగని రొచ్చు రొంప కాదు. ఆవిడ ఒక మనిషి అందరిలాగానే, ఆవిడకి ఫీలింగ్స్ ఉంటాయి. సినిమాల్లో అందంగా కనిపించినంత మాత్రాన బయట ప్రజలకి దేవతలు కారు. నటిస్తారు అంటే కూలి పని చేస్తారు. నటునటులు అమితాబ్ బచ్చన్ కూడా కూలి పనే చేశాడు సినిమాల్లో. ఇలాగనమాట తన వ్యక్తిగతంగా ఇలా భర్తతో విభేదాలు ఉన్నాయి. తర్వాత అంతా సెట్ అయిపోయింది. ఇలా గొడవైన తర్వాతే మోహన్ బాబు గారితో కొండవీటి సింహాసనం అనే సినిమాలో నటించింది. దానికి దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించారు. ఈ సినిమా షూటింగ్ మధ్యలో ఉండగానే సౌందర్య గారు హెలికాప్టర్ ప్రమాదంలో పోయారు. ఇక సినిమా జీవితం అలా ఆవిడ ఎలా ప్రవర్తించేది సినిమా వాళ్ళతో అంటే అందరితో మంచి సంబంధాలే ఉన్నాయి. కమెడియన్ ఆలీ దగ్గర నుంచి చిరంజీవి గారి వరకు అందరు హీరోలతో నటించింది. కానీ బిజినెస్ పరంగా చూసుకుంటే ఏ చిన్న సినిమా అయినా సరే, పెద్ద సినిమా అయినా సరే 50% అడ్వాన్స్ కంపల్సరీ ఇవ్వాలి. సగం ఇస్తాను, కొంచెమే ఇస్తాను, 1000 రూపీస్ ఇస్తాను, మిగతా తర్వాత ఇస్తాను, ఇదంతా కుదరదు. కోటి రూపాయల రెమ్యూనరేషన్ అంటే 50 లక్షలు ముందు ఇవ్వాలి. డబ్బింగ్కి ముందు మిగతా 25% ఇవ్వాలి. డబ్బింగ్ అంతా అయిపోయిన తర్వాత, సినిమా రిలీజ్ అయిన తర్వాత 25% ఇవ్వాలి. నేను కొంచెమే ఇస్తాను, ప్రొడ్యూసర్ పేదవాడు అంటే ఆవిడ సినిమా చెయ్యదు. ఎందుకంటే సౌందర్య గారు ఫైనాన్షియల్గా ఒకప్పుడు చాలా ఇబ్బంది పడ్డారు. సౌందర్య గారి నట్టేట్లో ముంచేసిన నిర్మాతలు, డైరెక్టర్లు కూడా ఉన్నారు. అసలు ఏమి ఇవ్వకుండా వదిలించుకున్న రోజులు కూడా, రూపాయి చిల్లి గవ్వ కూడా ఇవ్వకుండా సౌందర్యని ఆఫీసుల చుట్టూ తిప్పించుకున్న నిర్మాతలు బోలెడంత మంది ఉన్నారు. అందుకని సౌందర్య గారు ఒక్కొక్కసారి 70% ఇవ్వండి ముందే, అలా అయితేనే చేస్తాను, లేకుంటే నాకు పెద్ద సినిమాలు ఆఫర్స్ ఉన్నాయి, నేను మీ సినిమాలు చేయలేను అని ముఖం మీదే చెప్పేసింది. ఇలాంటి క్లాషెస్ వచ్చినప్పుడే స్వామి అనే ఒక సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమాలో హరికృష్ణ గారి పక్కన సౌందర్య గారి చేయాల్సింది ఉంది, కానీ ఈ కారణాల వల్లే చేయలేదు. మీనాకి చెప్పి చేయించింది. ఒకవేళ కర్మకాలి డబ్బులు ఇవ్వకపోతే ఆవిడ డబ్బింగ్ చెప్పేది కాదు. 50% అంటే కోటి రూపాయలు 50 లక్షలు ఇచ్చి మిగతా తర్వాత ఇస్తామంటే డబ్బింగ్ చెప్పదు. మిగతా 25 ల్యాక్స్ ఇవ్వండి, డబ్బింగ్ చెప్తా అని చెప్పేది. అందంగా ఉంది, ఇన్నోసెంట్గా ఉంది అని చాలామంది మోసం చేశారు సౌందర్యని. సో ఇదనమాట సౌందర్య గారి వ్యక్తిగతము, సినిమా జీవితం. తప్పుగా అనుకోవద్దు. Thank you.